ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్‌కు యుద్ధ ముప్పు పొంచి ఉందని అన్నారు. ఓ జాతీయ మీడియా సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన సైనిక సన్నద్ధత, సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితులు, బంగ్లాదేశ్ అంశం తదితర విషయాలపై స్పందించారు. పాకిస్థాన్ ఉగ్రవాదానికి కేంద్రంగా మారిందని, దానికి చైనా తోడుగా నిలిచిందని మండిపడ్డారు. భారత్కు వ్యతిరేకంగా ఈ రెండు దేశాలు కుమ్మక్కవుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తోందని ద్వివేది చెప్పారు. పాకిస్థాన్ తన ఉగ్రవాద కార్యకలాపాలను కొనసాగించేందుకు చైనా సాయం చేస్తున్నట్లు అనేక సంకేతాలు ఉన్నాయని అన్నారు. చైనాలో తయారయ్యే సైనిక ఉత్పత్తులను పాక్ వినియోగిస్తుందని ఆర్మీ చీఫ్ స్పష్టం చేశారు. ఆ రెండు దేశాల మధ్య కుట్రపూరిత సంబంధాలు ఉన్నాయన్న వాస్తవాన్ని భారత్ అంగీకరించక తప్పదని అన్నారు. బంగ్లాదేశ్కు సంబంధించి ఇప్పుడే ఒక నిర్ణయానికి రావడం తొందరపాటు అవుతుందన్న ఆయన భారత్, బంగ్లాదేశ్ల మధ్య సైనిక సంబంధం బలంగానే ఉందని చెప్పారు. సైనిక పరంగా భారత్ అత్యంత శక్తివంతమైన దేశమని, ఎవరు సవాలు విసిరినా వారికి బదులివ్వగల సామర్థ్యం భారత్కు ఉందని ద్వివేది ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుతం సరిహద్దుల్లో భద్రతను మరింత పటిష్టం చేసినట్టు ఆయన స్పష్టం చేశారు. సైనిక దళాలు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాయన్న ద్వివేది కఠిన నిర్ణయం తీసుకోవటానికి వెనుకాడమని స్పష్టం చేశారు. రెండు ఫ్రంట్లలో యుద్ధం చేయగల సత్తా మన ఆర్మీకి ఉందన్న ద్వివేది దేశ భద్రత విషయంలో ఎలాంటి రాజీ ఉండదని కుండబద్దలు కొట్టారు.